Hello hi friends, welcome back to my YouTube channel Sailu Praveen Kitchens అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సండే ఎలా గడిచింది ఫ్రెండ్స్? వీకెండ్ని అందరూ బాగా ఎంజాయ్ చేశారా? ఇకనైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది Monday vlog అండి. Monday మినీ vlog అయితే ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. 7కి అయితే ఇప్పుడు బయట అయితే ఊడ్చి తూడ్చి ముగ్గు అయితే పెడుతున్నాను. నాకు ముగ్గులు అయితే పెద్దగా అయితే రావండి, ఏదో అలా చిన్న చిన్న ముగ్గులు అయితే వేయగలుగుతాను. ముగ్గు అయ్యాక టీ అయితే చేయాలండి. టీ చేసి తాగాక టిఫిన్ అయితే చేయాలి. ఈరోజు టిఫిన్లో అయితే ఉప్మా అండి, ఉప్మా చేశాను. మేము ప్రతి Monday ఉప్మా చేసుకుంటామండి. ఎందుకంటే Monday రోజు ఎక్కువగా పని ఉంటుంది కదా. సండే రోజు అయితే నాన్ వెజ్ తెచ్చుకొని ఉంటాము. అవన్నీ క్లీన్ చేసుకొని ఇల్లు అంతా హౌస్ అంతా క్లీన్ చేసుకునేసరికి టైం అవుతుందని ఉప్మా అయితే చేసుకుంటాము టిఫిన్లోకి. మా ఇంటి గుమ్మం అయితే ఈ లిఫ్ట్ దగ్గర అయితే ఉంటుందండి. ఎందుకంటే మేము పిల్లలు ఉంటాం కదా, ఎప్పుడు డోర్ పెట్టేసుకొని అయితే ఉంటాము. ఇక్కడైతే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నా అండి. నేను స్టవ్ వీక్లీ 3 టైమ్స్ అయితే ఇట్లా క్లీన్ చేసుకుంటానండి. ఎందుకు ఇంతలా క్లీన్ చేస్తున్నావు అంటే, మేము నాన్ వెజ్ తెచ్చుకున్నా, ఎగ్ చేసుకున్నా, ఏవైనా ఆయిల్ మరకలు ఉన్నా నేను ఇలా అయితే క్లీన్ చేసుకుంటాను అండి. ఇలా క్లీన్ చేసుకోకపోతే ఆ మరకలన్నీ అలాగే ఉండిపోతాయండి స్టవ్కి అయితే. నేనైతే ఇలాగే క్లీన్ చేసుకున్నా అండి. మీరైతే ఎలా క్లీన్ చేసుకుంటారు ఫ్రెండ్స్? ఆ టైల్స్ అవన్నీ అయితే క్లీన్ చేస్తున్నా అండి. అక్కడ కూడా మరకలు ఆయిల్ చిట్లిన అవన్నీ అలాగే ఉండిపోతాయని క్లీన్ చేసుకుంటామండి. ఇదైతే మాది రెంటెడ్ హౌసే అండి. ఎందుకు రెంటెడ్ హౌస్కి ఇంతలా క్లీన్ చేసుకుంటావు అంటే, మనం ఉన్నాం కాబట్టి, ఇది మన ఇల్లే కాబట్టి మనమైతే క్లీన్ అయితే చేసుకోవాలి కదా. స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాక ఇంకా స్నానం అయితే చేయాలండి. ఇప్పుడైతే తుడుస్తున్నాను స్టవ్ని అయితే. బల్లులు అవన్నీ తిరుగుతాయండి నైట్ టైమ్స్, అందుకే ఇంతలా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మా పిల్లలు అయితే అక్కడ ఆడుకుంటున్నారు. ఇంకేంటి ఫ్రెండ్స్, మీ ఇంట్లో టిఫిన్ కాఫీ అయిందా ఫ్రెండ్స్? ఇక్కడైతే పూజ అయితే చేస్తున్నాను. నాకు పూజకైతే 1.5 అవర్ పడుతుంది ఫ్రెండ్స్. పటాలన్నీ తుడుచుకొని ఇంకా దేవుని సామాన్ క్లీన్ చేసుకొని సరికి ఇంకా 1.5 అవర్ అయితే నాకు ఎగ్జాక్ట్గా పడుతుంది. ఇంకా పూజ అయ్యాకైతే లంచ్ అయితే చేయాలి. ఈరోజు లంచ్లో పప్పు అన్నం చేశాను. మా వారికి పప్పు అంటే చాలా ఇష్టం అండి, అందుకే పప్పు చేశాను. ఇంకా పప్పు అయితే తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా పప్పు అయితే రెడీ అయింది. ఇంకా పిల్లలకి అయితే అన్నం అయితే చేయాలి. నేను పిల్లలకైతే సపరేట్గా అయితే చేస్తాను అండి. ఇక్కడైతే ఇక్కడ టమాటా మిర్చి అయితే వేశాను. ఇది మా వారికి ఇష్టం అండి. ఇది కూడా ఇవి ఇంకా పప్పులోకి అయితే చాలా అయితే బాగుంటాయండి. ఈ రెసిపీ అయితే మీకు ఎప్పుడైనా చూపిస్తాలేండి. ఇది అయ్యాక ఇంకా పిల్లలకైతే ఇంకా వంట అయితే చేయాలి. ఇంకా పిల్లలకి అయ్యాక అన్నం తినిపించి వాళ్ళని పడుకోబెట్టి అయితే మేమైతే తినాలి. Monday అంటాం కానీ Monday అయితే ఏం రెస్ట్ ఉండదు ఫ్రెండ్స్, ఏదో ఒక పని ఉంటుంది. పూజ, అన్నం అవి ఇవి చేస్తూనే ఉండాలి. ఇంకా అన్నం అయితే అయింది. ఇంకా ఈరోజు మా లంచ్లోకి అయితే ఇదే ఫ్రెండ్స్. Bye friends.